తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని మోడల్ స్కూల్లో మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L A Kurugondla Ramakrishna, collector doctor Venkateswarlu పాల్గొన్నారు. వారికి విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఘనస్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఎమ్మెల్యే కురుగొండ్ల విద్యార్థులనుద్దేశించి మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు మౌలిక వసతులు కల్పిస్తూ నూతన విద్యా విధానంలో సాంకేతిక నైపుణ్యంతో ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుందన్నారు. కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నేడు ప్రతిష్టాత్మకంగా అన్ని పాఠశాలల్లో mega parents teachers meet two point ఓతో నూతన విద్యా విధానాన్ని తీసుకువచ్చింది. ఈ కార్యక్రమంలో D E O Kumar, model school principal Tulasi Jyothi, M P P Tanujareddy, M P D O Gunasekhar Reddy, tahsildar Narasimharao, municipal commissioner Venkatramireddy, school committee chairman, మండల విద్యాశాఖాధికారి బాబాయ్, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి రా, వెనక్కి.
కాదు, ప్రైవేటీకరణ నీట్గా ఉంటుంది, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు, బాగా చెప్తారు.
ఇది కండక్ట్ చేసేది ఏరి?
కండక్ట్ చేసేది పీడీ ఏరి?
కొంచెం వెనక్కి రా.
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లిదండ, మా కన్న తల్లి కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, మల్లె పూలు బంగారు పంటలే.
Thank you very much, thank you very much sir. అలాగే సెకండ్ వచ్చిన మేడం, మేడం సెకండ్ వచ్చారు. మేడం ప్లీజ్ రండి madam please. Okay, so thank you very much sir for the prizes. అలాగే come our honourable chief guest Basha, please come on to the dais. Sir, very good painter he is sir. చాలా చక్కగా డ్రాయింగ్స్ గీస్తాడు ఈ బాదషాన్ బాప బాబు. Children come on invitations అవే మన.
పాఠశాల విద్యార్థి తల్లి, తండ్రి, సంరక్షకుడు అయిన నేను మా పిల్లలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దటానికి తోడ్పాటు అందిస్తానని, ఉపాధ్యాయులకు ప్రజలకు మధ్య వారధిగా నా వంతు కృషి చేస్తానని, నాతో పాటు నా కుటుంబ సభ్యులు.
కలెక్టర్ వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా డిఈఓ కోట వెంకటనాగేంద్ర కుమార్ గారికి, అదేవిధంగా ఎంపీపీ శ్రీమతి తనుజారెడ్డి గారికి, ఎంఆర్ఓ నరసింహులు గారికి, మున్సిపల్ కమిషనర్ వెంకటరామరెడ్డి గారికి, ఎంపీడీఓ గుణశేఖర్ గారికి, అదేవిధంగా సిఐ రమణ గారికి, ప్రజాప్రతినిధులకు, తల్లిదండ్రులకు, స్కూల్ స్కూలు స్టాఫ్కి, పిల్లలకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చాలా విన్నాం. ఈ స్కూలు గతంలో కూడా బాగా చెప్పారు, ఇప్పుడు కూడా మంచి మార్కులు వస్తున్నాయి. ఇక్కడ మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. ఇదే విధంగా అన్ని స్కూల్స్లో కూడా ఇదే విధంగా రావాలని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు ఇక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది, టెన్త్ నుంచే స్టార్ట్ అవుద్ది. కాబట్టి టెన్త్ ఇంటర్ రెండు ఉన్నాయి కాబట్టి సిక్స్త్ నుంచి ఇదే విధంగా పిల్లలు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి రావాలి. మన కలెక్టర్ గారు కూడా కష్టపడి చదువుకున్నారు కాబట్టి కలెక్టర్ అయ్యారు. కాబట్టి మీరు కూడా మంచి అలవాట్లు అమర్చుకొని, గత ప్రభుత్వంలో అయితే మాదక ద్రవ్యాలు చాలా వచ్చాయి. ఈరోజు అలాంటి అన్నీ కూడా ఇప్పుండే ప్రభుత్వం కట్టుదిట్టం చేసి మన ప్రాంతంలో ఎక్కడా ఉండకూడదని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, అలాంటిగా దొరికితే వాడి లైఫే స్పాయిల్, ఇంక వాడు ఉండే పరిస్థితి కూడా ఉండదు. ఆ విధంగా కఠిన శిక్షలు ఈరోజు విధించింది. అదేవిధంగా లోకేష్ బాబు కూడా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అన్ని విధాలా ఆలోచించి ఇంకా బాగా డెవలప్ చేయాలి అని ఇన్స్ట్రక్షన్ ఇచ్చి, ఈరోజు పేదవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరికి కూడా మంచి బట్టలు మంచి బట్టలు షూలు, బుక్స్, వాళ్ళకి ఏమేమి అవసరమో అన్నీ కూడా ఈరోజు మంచి క్వాలిటీ ఇచ్చింది ప్రభుత్వం. గతంలో ఇవన్నీ కూడా ఉండేటి కాదు. అందుకని మన రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదనే కాన్సెప్ట్తో ఈరోజు మన లోకేష్ బాబు ఎడ్యుకేషన్ మినిస్టర్గా పిల్లల మీద బాగా శ్రద్ధ చూపిస్తూ బ్రహ్మాండంగా చేయాలని చెప్పని ఇన్స్ట్రక్షన్ ఇస్తూ, ఉపాధ్యాయులకు కూడా మరి అన్ని స్కూల్స్లో కూడా బాగుండాలి అనే కాన్సెప్ట్తో మన రాష్ట్రంలో బాగుండాలి, మంచి బాగా చదువుకొని మన రాష్ట్రం ముందుండాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు లోకేష్ బాబు ఇన్స్ట్రక్షన్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా తల్లిదండ్రులు కూడా ముందు బిడ్డ ఇంటికి రాగానే ఈరోజు ఏం చదువుకున్నారు, ఏం వర్క్ వర్క్ చేశారని చెప్పని కూడా పిల్ల- తండ్రి తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంది కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చినటువంటి పిల్లల్ని విచారించి వాళ్ళ హోంవర్క్ చూసి అవన్నీ కూడా రోజు ఫాలోఅప్ చేస్తే వాళ్ళు కూడా మంచి దారిలోకి వస్తారు. అసలు పట్టించుకోకపోతే నువ్వు వాళ్ళ ఆట లేదు, వాళ్ళ ఆలోచన విధానం మార్పుగా ఉంటుంది. ఎప్పుడు కూడా తల్లి కానీ తండ్రి కానీ పట్టించుకొని ప్రతిరోజు అడుగుతూ చదివిస్తూ ఉంటే అదే అలవాటు అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ, బాగా తల్లిదండ్రులు ఇంకా శ్రద్ధ తీసుకొని మంచి భవిష్యత్తు ఉండేది. ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పని కూడా తెలియజేస్తూ, వచ్చినటువంటి తల్లిదండ్రులకు కానీ ఉపాధ్యాయులకు కానీ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, వెంకటగిరి శాసనసభ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారు శ్రీమతి తులసి జ్యోతి గారికి, school management committee chairman Giridhar గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, అధికారులకి, డిఈఓ గారికి, తల్లిదండ్రులందరికీ కూడా, మరీ ముఖ్యంగా పిల్లలందరికీ పిల్లలందరికీ కూడా ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి వచ్చేసిన అందరికీ కూడా నా నమస్సుమాంజలి. మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనే ఈ మంచి వినూత్నమైనటువంటి ఒక కాన్సెప్ట్ గౌరవ విద్యాశాఖ మంత్రి వారు గత సంవత్సరం తీసుకురావడం జరిగింది. గత గత సంవత్సరం సుమారుగా ఒక పదకొండు నెలల క్రింద క్రిందట ఆ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం కాను మనము చేయడం జరిగింది. అప్పుడు కూడా ఈ కార్యక్రమానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా పిల్లలందరూ కొంచెం దయచేసి సైలెంట్గా ఉండాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు స్కూల్లో భాగస్వాములై వాళ్ళ పిల్లల ఎదుగుదలలో, వాళ్ళ పిల్లల చదువుల్లో, వాళ్ళ పిల్లల ఆహారం తినే దాంట్లో ఎట్లా ఉన్నారు, ఏంటి, టీచర్స్తో మమేకమై బాగా జరుగుతుందా లేదా అనే ఒక మంచి కార్యక్రమాన్ని గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీకారం చుట్టడం, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీన్ని పెద్ద ఎత్తున కూడా తీసుకురా చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనం గత సంవత్సరానికంటే భిన్నంగా పెద్దగా మొదటి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి అన్ని స్కూల్స్లో, కాలేజీల్లో, జూనియర్ కాలేజీల్లో, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీల్లో కూడా దీన్ని మనము ప్రభుత్వం తరపున కార్యక్రమంగా దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి గౌరవ ఎంపీ అవనివ్వండి, ఎమ్మెల్యే గారు అవనివ్వండి, ఎమ్మెల్సీలు అవనివ్వండి, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అంటే ఎం ఎంపీపీ కానివ్వండి, ఎవ్వరు అందరూ కూడా దీంట్లో భాగస్వాములై వాళ్ళు ఏదో ఒక్కొక్క స్కూల్లో చేస్తూ అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలోనే పాలు పంచుకోవడం జరుగుతుంది. తద్వారా మీ అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే దీనికి ఈ కార్యక్రమానికి ఎంత పెద్ద ఎత్తున ప్రభుత్వం విలువ ఇస్తుంది, ఇంపార్టెన్స్ ఇస్తుంది అనేది మీరు చూసి ఆలోచించుకోవాలి. ఈరోజు మీరు చూస్తుంటే పిల్లలకి, తల్లిదండ్రులకి స్పోర్ట్స్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కల్చరల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. వినూత్నంగా ఫోటో బూత్లో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కలిసి అందరం కలిసి భోజనం చేయడం కూడా, మాట్లాడిన తర్వాత అందరం కలిసి భోజనం చేయడం కూడా జరుగుతుంది. కనుక దీని ఒక మంచి పండగ వాతావరణంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం టేకప్ చేస్తుంది. మనం చూసుకున్నట్టయితే గత సంవత్సరం నుంచి విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా తల్లికి వందనం పథకం ద్వారా ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల చొప్పున తల్లి ఖాతాలోనే నేరుగా డబ్బులు జమ చేయడం జరిగింది. మిగతాది టాయిలెట్ మెయింటెనెన్స్కి, స్కూల్ శానిటేషన్కి కూడా ప్రభుత్వం దాన్ని ఖర్చు పెట్టి స్కూల్స్ అన్నింటినీ కూడా ఒక మంచి క్లీన్ హైజీనిక్ వాతావరణంలో, ఎన్విరాన్మెంట్లో ఉండేటట్టుగా చూసుకోవడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్క తల్లి ఖాతాకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల లెక్కనిచ్చి వాళ్ళకు ఒక ఆర్థ ఆర్థిక తోడ్పాటునిచ్చి వాళ్ళ పిల్లలకి మంచి విద్య అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, దీంట్లో ఏ రాష్ట్రం చేయనట్టుగా సన్నబియ్యం ఫైన్ రైస్ మనము ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఇందాక కూడా కొంతమంది తల్లిదండ్రులతో మాట్లాడుతున్నప్పుడు పిల్లలు ఈ సన్నబియ్యం తినడం బాగా ఇష్టపడుతున్నారు. గత ఏడాది కంటే ఇది మొదలెట్టిన తర్వాత నుంచి మధ్యాహ్న భోజనము చాలా రుచికరంగా ఉంటుందని కూడా టీచర్లు, తల్లిదండ్రులు, పిల్లలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. పరిసరాల్లో ఉన్న ఎవరైనా అందరికంటే ఎక్కువ మన్ననలు పొందాలంటే అది ప్రిన్సిపల్ గారికి చెందుతుంది. ఎందుకంటే మీరు ఒక ఎంటైర్ జనరేషన్కి ఇన్స్పిరేషన్ అవుతున్నారమ్మా. Really very very happy. మా అందరి నుంచి కూడా, మా నుంచి, గౌరవ శాసనసభ్యుల నుంచి మీ అందరికి కూడా నమస్కారం తెలియజేస్తాం. చాలా గ్రే I'm very happy. పిల్లలందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా, మీరు అంటే మీరు మీ టీం టీచర్లు అందరూ కూడా ఈ వెరీ హ్యాపీ. నిజంగా ఒక ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంతగా తల్లిదండ్రులు ఒకరు చె- చెప్పడం అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. వెరీ గుడ్ అమ్మా, ప్లీజ్ కంటిన్యూ the same. అదేవిధంగా మిగతా వాళ్ళు టీచర్స్ అందరూ కూడా, మన ఇండియా ఇప్పుడు చాలా యంగ్ నేషన్, యంగ్ జనరేషన్. దేశం అటెళ్తుందో ఇటెళ్తుందో తే- చేసేదే పిల్లలు. ఈ జనరేషన్ మీరు మంచిగా వాళ్ళు దేశానికి ఉపయోగపడే వాళ్ళలాగా ఏదో ఒక రూపంలో, చదువులో అవ్వచ్చు, స్పోర్ట్స్లో అవ్వచ్చు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అవ్వచ్చు, పాలిటిక్స్ అవ్వచ్చు, అడ్మినిస్ట్రేషన్లో అవ్వచ్చు, దేంట్లోనే అవ్వచ్చు, వాళ్ళని మీరు కనుక మంచి శక్తివంతమైన మనుషుల్ని, ధైర్యవంతమైన మనుషుల్ని, ఒక కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళని చేసినట్టయితే మన దేశం ఎంతో ఆల్రెడీ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళింది. ఇంకా ప్రతి హైయెస్ట్ లెవెల్కి వెళ్ళి ప్రపంచంలోనే అతి శక్తివంతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడానికి టీచర్లే మేజర్ కృషి చేయాలని కోరుకుంటూ, మన ఏదైతే టీచర్స్ డే చేసుకుంటాం, స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద విద్యార్థి మిత్ర పథకాన్ని ప్రారంభించి ప్రతి ఒక్కరికి కూడా మంచి కిట్లు, యూనిఫామ్. ఈరోజు చూసుకున్నట్టయితే పిల్లలకి చాలా చక్కటి చూడ చక్కటి యూనిఫామ్ అందరికి ఒకేలాగా ఒకటి నుంచి టెన్త్ క్లాస్ పిల్లలందరికీ కూడా మనం పెట్టడం జరిగింది. అదేవిధంగా సాక్స్ రెండు జతలు, షూ బ్లాక్ షూ ఒక జత, బెల్ట్, అదేవిధంగా మనకి dictionary, text books, note books అన్నిటినీ కూడా, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అయితే ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా అందజేయటం జరుగుతుంది. తద్వారా పిల్లలందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వాళ్ళ సోషల్ స్టేటస్ కానీ ఏదున్నా కూడా ఒక క్లాస్ రూమ్ వాతావరణంకి వచ్చేటప్పటికి అందరూ సమానమే అని చెప్పడానికి కూడా ఈ యూనిఫామ్, అందుకే యూనిఫామ్ అంటాం. అందరూ ఒకటే, క్లాస్కి వచ్చిన తర్వాత అందరూ ఒకటే అని చెప్పడానికి యూనిఫామ్ అనేది చాలా ముఖ్యం. దాన్ని ప్రభుత్వం చాలా స్కూల్ బ్యాగ్ కూడా చెప్పడం మర్చిపోయి ఇవన్నీ కూడా పిల్లలందరికీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు చూస్తే కేవలం డబ్బులు ఇవ్వటం, యూనిఫామ్ ఇవ్వటం, మంచి భోజనం ఇదొకటే కాదు, మరీ ముఖ్యమైనది ఇవన్నీ ఇస్తే పిల్లవాళ్ళు బాగా చదువుకోవాలి. ఆ చదువు కోసం వినూత్నమైనటువంటి కార్యక్రమాలు ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలకి ఇప్పటి నుంచే స్పెషల్ క్లాసులు పెట్టి స్పెషల్ మన వాళ్ళకి డ్రైవ్ చేసి మనము మంచి ఉత్తీర్ణ అయ్యేలాగా చూసుకుంటున్నాం. అదేవిధంగా చెన్నై ఐఐటి, మద్రాస్ ఐఐటితో మనం భాగస్వాములై ఒక మిషన్ శక్తి కార్యక్రమం, అంటే ఎవరైతే పిల్లలు వెనకబడిపోయి ఉన్నారో వాళ్ళని తోడ్పాటు ఇచ్చే విధంగా, నన్ను అడిగితే దీంట్లో వెనకబడిన పిల్లలే కాకుండా అందరూ పిల్లలు కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి. ఎందుకంటే ఐఐటి చెన్నై లాంటి ప్రతిష్టాత్మక సంత సంస్థ దీన్ని చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని ఒక మంచి అవకాశంగా భావించి వాళ్ళ నుంచి సలహాలు సూచనలు తీసుకొని మన విద్యలో ఎట్లా ముందుకెళ్లాలో కూడా మీరంతా ఆలోచించుకోవాలి. అదేవిధంగా మనం ఈరోజు చూసుకున్నట్టయితే ఇవన్నీ కాకుండా మనము ఇంకొన్ని జనరల్ పాయింట్స్ ఉన్నాయి. ఇవన్నీ తల్లిదండ్రులు పిల్లలు ఆలోచించుకోవాలి. ఈరోజు ఈ పోటీ ప్రపంచంలో దీంట్లో మనకి ఎట్లా వస్తూ వచ్చిందంటే కేవలం మార్కులు ఒకటే క్రైటీరియా లాగా చాలామంది అనుకుంటున్నారు. మార్కులు మంచి మార్కులు రావడం చాలా మంచిదే, అంటే ఉత్తీర్ణత సాధించడం మంచిదే, అది అందరూ కోరుకుంటారు. కానీ కేవలం అదొక్కటే మీరు ఒక ప్రామాణికంగా పెట్టుకోకూడదు. ఉత్తీ ఉత్తీర్ణత సాధించడం, మంచి మార్కులు రావడం మంచిదే, కానీ అదొక్కటే మీరు ప్రామాణికంగా కాకుండా ఒక all round development, extra curricular activities చేయాలి. తల్లిదండ్రులు ఇవన్నీ ఆలోచించాలి. ఉదయం నుంచి రాత్రి దాకా ఓన్లీ చదవటం కాదు, వాళ్ళకి ఆట విడుపు టై-, టైం ఉండాలి, స్నేహితులతో కలిసి తిరగడానికి టైం ఉండాలి, స్కూల్ టీచర్లతో మాట్లాడుకునే టైం ఉండాలి, తల్లిదండ్రులతో మాట్లాడుకునే టైం ఉండాలి. ఇదొక్కటి క-, కేవలం మా-, ఉదయం నుంచి రాత్రి దాకా పుస్తకాలు పట్టుకొని చదవమంటే చదువు అట్లా వచ్చే చదువు ఎక్కువ శాతం పనికిరాదు. ఆల్రౌండ్ డెవలప్మెంట్ అంటే పూర్తిగా త్రీ సిక్స్టీ డిగ్రీ ఒక పిల్లవాళ్ళు sports, elocution, quiz, dance, competition ఏదైతే అది అన్నిట్లో యాక్టివ్గా ముందుకెళ్తేనే తద్వారా ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్ద సంస్థల్లో ఉద్యోగాల కోసం చూసినప్పుడు మార్కులతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అనేది కూడా చూస్తారు. ఇప్పుడు మేము ఐఏఎస్ ఇంటర్వ్యూలకు వెళ్తాం. ఐఏఎస్ ఇంటర్వ్యూలో టెన్త్లో ఎంత వచ్చింది, ఇంటర్లో ఎంత వచ్చింది, ఎంబీబీఎస్, నేను ఎంబీబీఎస్ చదివాను ఎంబీబీఎస్ ఎంత వచ్చింది, ఇవన్నీ పెద్దగా అంతేం అడగరు. నీ హాబీస్ ఏంటి, నీ హాబీస్ వల్ల నువ్వు ఎట్లా నీ యాటిట్యూడ్ మారింది, నువ్వు క్రమశిక్షణ ఏం నేర్చుకున్నావు నీ హాబీస్ వల్ల, అ- తద్వారా నీ పర్సనాలిటీని అసెస్ చేస్తారు. సో దయచేసి తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఒక మానసిక ఉల్లాసం రావాలంటే చదువుతో పాటు ఆల్రౌండ్ అన్ని యాక్టివిటీస్, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటాం. ఈరోజు పిల్లలు ఎన్సీసీ చేస్తుంటే చాలా చూడముచ్చటేసింది. ఎందుకంటే నేను నేను కూడా ఎన్సీసీ, నాకు సి సర్టిఫికెట్ ఉంది. అది చేసేటప్పుడు ఎన్సీసీ.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.